Hi friends, welcome back to our channel bhavanivlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, ఓకేనా? ఏంటిది నీదేంటిది? అమ్మకు ఏడుతుంది, కొద్దిసేపు ఉండని, ఇప్పుడేగా టీవీ పెట్టింది. పెడతలే పెడతలే, ఏడవకు ఏడవకు, పెడతా కానీ ఏడవకు. ఇప్పుడే నాన్న టీవీ పెట్టింది, కొద్దిసేపు చూడు నీ అమ్మ కుట్టిని, తర్వాత నీకు పెడతా. మా పాపకేమో బొమ్మలు కావాలి, వేరే బొమ్మలు, ఈయనకి వేరే బొమ్మలు కావాలా. ఈయనకేమో ట్రాక్టరు కార్లు ఈయనకు కావాలి, పాపకేమో మామూలు రైమ్స్ జాన్ జాన్ వేసి పాప అవి పెడితే పాప చూస్తుంది అనమాట. అయ్యేమో ఈయన చూడ్డు, అందుకనేసి టీవీ పెట్టమని అడుగుతుంది అనమాట. ఇగో రైస్ అయితే పెట్టేసుకున్నా, ఉడికిపోయింది ఇది. ఇది వచ్చేసి పప్పుచారు, దాని కింద చల్లన్నం ఉందనమాట. పొద్దున చేసిన కదా పప్పు. ఇప్పుడైతే ఆలుగడ్డ టమాటా అయితే వండుతున్నా. అంటే ఆలుగడ్డలు మరీ ఎక్కువ లేవు, ఒక రెండు ఉన్నాయి, మళ్ళీ అదే వండుతున్నాను. టమాటాలు వేసి ఒక రెండు ఉల్లిగడ్డలు వేసి అయితే వండుతున్నాను అనమాట. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అని చెప్పినా కదండి, ఇక ఏదో ఒకటి అడ్జస్ట్ అయిపోవాలి. అనుకున్నవన్నీ అయితే రావు కదా మన కళ్ళ ముందుకైతే. ఏదైనా కష్టపడితేనే ఫలితం అనేది వస్తుంది అన్నట్టు, ఏదైనా మనం కష్టపడితేనే ఏదైనా తినగలుగుతాం, చేయగలుగుతాం, ఓకేనా? మనకు బిర్యానీలు అవన్నీ అంటే ఇక అవి కావన్నమాట. ఇలాంటివి అయితే చేసుకొని తింటాం మేమైతే. మీరేం తింటారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? రోజు ఎవరైతే తినరు బిర్యానీలు అయితే, మేము కూడా చాలా తక్కువ. ఆయిల్ ప్యాకెట్లు పలిగిపోతాయి నాన్న, అల్ల పెట్టు, అలా పెట్టు, ఆడ పెట్టు, కొడతాడు బాబాయ్ కానీ ఇచ్చేటి కావు ఇవి. ఇంకా రోజైతే ఎవరు తినరు కదా బిర్యానీలు అలాంటివి అయితే. మేమైతే ఎప్పుడో ఒక్కసారి అంతే, ఎక్కువైతే మేమైతే తినము. ఇంకా చాలామంది వీడియోస్లలో పెడతారు కదా బిర్యానీలు చేస్తున్నాం అనేసి, లేకపోతే బయట నుంచి తెప్పించుకున్నాం, మాకు నాన్ వెజ్ అంటే పిచ్చి అది ఇది అనేసి అంటారు కదా. మేమైతే మామూలుగా మా చికెన్ షాపే కాబట్టి వండుకొని అయితే తింటామన్నమాట. మా బాబుతో ఇక వీడియో చేస్తాను ఇవాళనైతే, చూడండి ఎట్లా పెడతాడో. ఇద్దరు కూడా ఈరోజు మస్తు ఇబ్బంది పెట్టారు అనమాట నన్ను అయితే. పాప అయితే నైట్ మస్తు ఏడ్చింది, చికాకు చికాకు చేసింది. నైట్ 1కి 2కి అట్లా ఊకే గంట గంటకి లేవడం ఏడవడం, ఇక ఉయ్యాలు వేసి ఊపినాక పడుకుందనమాట పాప అయితే. ఇప్పుడైతే ఆడుకుంటా ఉంది పాప. ఇప్పుడే టీవీ పెట్టినా, చాలాసేపు అయితే పెట్టి ఉంచట్లేదు టీవీ ఇంతకుముందులాగా. ఇంతకుముందు టీవీ పెట్టి ఉంచేదనమాట, ఇక అది నడుస్తూనే ఉండేది. ఇప్పుడు అట్లా అస్సలే ఉంచట్లేదు. గోల స్టార్ట్ అయింది. ఆయిల్ ప్యాకెట్లు అక్కడికి ఎందుకు తీసుకుపోయినావు నువ్వు? కర్రీ అయితే అయిపోయింది అనమాట. కారం అయితే వేసేసిన, ఇంకా దింపేసుకోవడమే. పిల్లలకైతే ఇప్పుడైతే అన్నం తినిపించాలి. స్టార్ట్ చేస్తూనే ఉన్నారనమాట ఏడుపు అయితే. ఇక ఏంటిది ఏంటిది ఏం కావాలా?
ఎందుకు ఏడుతున్నావు సిద్ధు నువ్వు అసలు? ఆ? ఏంటిది? ఎందుకు? ఏంటిది? ఓకే ఫ్రెండ్స్, ఇంతే. వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటే, నచ్చితే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అక్కడ చూడండి మా పాప ఎట్లా ఎడుతుంది. Okay friends.